పరలోక తండ్రి ప్రభువా, వీసా కోసం అప్లై చేసి రోజులు, నెలలు వెయిట్ చేస్తున్న నీ పిల్లలందర్నీ నీ చేతుల్లో అప్పగిస్తున్నాము. ప్రభువా, ఇంటర్వ్యూలు అయిపోయి ఫలితం కోసం ఎదురుచూస్తున్నవారు, ఫైల్ ప్రాసెస్లో ఆగిపోయినవారు, ఏజెంట్లు, పరిస్థితులు, ఆలస్యం వల్ల మనసులో భయం పట్టుకుని ఉన్నవారిని నీవే చూచుచున్నావు. తండ్రి, ఈ అవకాశం వస్తుందా రాదా, ఇంటి పరిస్థితి ఎలా, డబ్బులు ఎలా సమకూరుతాయి అని ఆలోచిస్తూ రాత్రులు నిద్రపోని హృదయాలను ఈ రోజు నీవు శాంతితో నింపుము. ప్రభువా, వెళ్లే అవకాశం వచ్చినా డబ్బుల కొరత వల్ల ఆగిపోయిన కుటుంబాల కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాము. రుణాల భారం, ఖర్చుల భయం, అప్పుల ఒత్తిడి అన్నిటి మధ్యలో చిక్కుకున్నవారికి నీవే మార్గం తెరచుము. మనుషులు అసాధ్యం అన్న చోట నీవు సాధ్యం చేయగల దేవుడివి. ఆకాశం నుండి సహాయం రానివ్వుము. అనుకోని చోట నుండి ఆర్థిక ఆశీర్వాదం కలుగుచేయుము. ప్రభువా, ఈరోజు వీసా ఫైళ్ల మీద నీ కృపాచేతిని ఉంచుము. అడ్డంకులు తొలగించుము. ఆలస్యాలను ఆశీర్వాదంగా మార్చుము. వెళ్లాల్సిన దేశం, సరైన ఉద్యోగం, సురక్షితమైన జీవితం అన్నిటినీ నీవే సిద్ధం చేయుము. ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో త్వరలో మంచి వార్త రావాలని యేసునామంలో విశ్వసిస్తూ అడుగుతున్నాము తండ్రి. ఆమెన్. రోజు చదవాల్సిన వాక్యం, డైలీ బైబిల్ వర్స్, యిర్మీయా 29 నుండి 11. నేను మీ విషయమై కలిగియున్న ఆలోచనలు మంచి ఆలోచనలే గాని హానికరమైనవి కావు. మీకు ఆశ కలుగజేయుటకై, భవిష్యత్తు అనుగ్రహించుటకైనే. రోజూ ఉదయం లేదా రాత్రి 3 సార్లు చదవండి. చదివిన తర్వాత ఇలా చెప్పండి: ప్రభువా, నీవు నా భవిష్యత్తును నీ చేతుల్లో పట్టుకున్నావు. ఈ ప్రార్థన మీ హృదయాన్ని తాకితే, మీరు వీసా, ఉద్యోగం, డబ్బుల సమస్యలో ఉంటే ఈ ఛానల్ మీకు ధైర్యమిచ్చే స్థలమవుతుంది. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రార్థనను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. దేవుడు మీ ప్రయాణాన్ని సిద్ధం చేస్తున్నాడు. మీకు సరైన సమయాన మంచి వార్త తప్పక వస్తుంది.